Hello good morning friends, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి పెసరట్టుతో కర్రీ చేసేనండి. ఈ కర్రీ రైస్లోకి మరియు చపాతీ పూరీల్లో కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎంతో టేస్టీ అయిన బలమైన బలానికి కూడా చాలా మంచిదండి. ఇది తయారు చేసే విధానం చూసేద్దాం. ముందుగా పెసరపప్పు తీసుకుని నానబెట్టుకుని మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోకి జీలకర్ర, పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్స్ వేసి ఇలా దోశలాగా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ దోశ వేగిన తర్వాత ఇలా కట్ పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి మసాలాకి రెడీ చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకున్న మిక్సీ గిన్నెలోనే నేను ఒక స్పూన్ కారం, చిటికెడు పసుపు, ఒక స్పూన్ సాల్టు, చిటికెడు గరం మసాలా, ఆనియన్స్ని కట్ చేసుకుని ఇదే మిక్సీ గిన్నెలో వేసుకున్నాను. అలాగే రెండు టమాటాలను కూడా కట్ చేసుకుని మిక్సీ గిన్నెలో వేసుకుని మసాలా అనేది రెడీ చేసి పక్కన పెట్టుకున్నా. అలాగే పచ్చిమిర్చిని కట్ చేసుకుని కరివేపాకు కొద్దిగా, పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినపప్పు తీసుకున్నానండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి వెలిగించుకునే ఆయిల్ అనేది వేసుకున్నాను. ఈ కర్రీకి ఎంత ఆయిల్ పోసినా కూడా పీల్చేసుకుంటుంది కదా, ఈ పెసరట్టు అనేది పీల్చేసుకుంటుంది. అందుకే కొంచెం ఆయిల్ అనేది కూడా ఎక్కువే వేసినాను. ఇలా పోపు దినుసులు, ఆనియన్స్, ఈ పోపు దినుసులు, ఈ పచ్చిమిర్చి ఇవన్నీ వేగిన తర్వాత ఒక స్పూను అల్లం పేస్ట్ని కూడా వేసుకున్నానండి. ఇలా ఆయిల్లో అల్లం పేస్ట్ వేసి వేపించుకుంటున్నా. చూడండి, పచ్చివాసన అనేది పోయేంత వరకు వేపించుకోవాలి. అలాగే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా ఆనియన్స్ పేస్ట్ని ఇందులో వేసేసుకున్నానండి. ఇందులోనే కారము, ఇంకా సాల్టు, కొద్దిగా గరం మసాలా అన్నీ యాడ్ చేసుకున్నాం కదండి. ఈ మసాలాని ఇలా వేసేసుకుని ఆయిల్లోని బాగా పచ్చిదనం అంతా పోయేటట్టు వేపించేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. దీన్ని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. మసాలా అనేది బాగా కలుపుతూ వేపించుకోవాలండి. ఇది ఉల్లి వాసన పోయేంత వరకు వేపించుకోవాలి. చూడండి, ఇలా ఈక్వల్గా కలుపుకుంటూ చిన్న మంట మీద వేపించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతుంది కదా. ఇలా పెట్ ఇలా వేపించుకోవాలండి. చూడండి, ఈ కంటెంటెన్స్ వచ్చేటి వరకు వేపించుకోవాలి. ఇలా వస్తే సరిపోతుందండి. ఇలా వేపించుకు కలుపుకుంటూ వేపించుకోవాలి.
ఈ ఉల్లి మసాలా అనేది బాగా ఫ్రై అయితే కర్రీ అనేది టేస్టీగా వస్తుందండి. ఇలా కలుపుకుంటూ మసాలా అనేది బాగా ఫ్రై అయ్యేటట్టు వేపించుకోవాలి, లేదంటే అడుగు పెట్టేస్తుంది కదండి మసాలా అనేది. చూడండి, ఇప్పుడు మసాలా అనేది ఏగిపోయింది, ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న ఈ పెసరట్టు ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. చూడండి, ఇలా వేగింది, ఆయిల్ అనేది ఎలా పైకి తేలుతుందో. ఇలా వేపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పెసరట్టి ముక్కలన్నీ ఇలా వేసేసుకోవాలి. మనం ముందుగానే అన్నీ వేసుకున్నాం కదండి, కారము, పసుపు, సాల్టు, గరం మసాలా అని. ఇంక ఇప్పుడు ఏమీ వేయక్కర్లేదు. ఇప్పుడు ముక్కలన్నీ ఇలా వేసేసుకుని మనము ఒక టూ మినిట్స్ కలుపుతూ వేపించేసుకోవాలి. చూడండి, ఇలా గరం మసాలా అనేది అన్ని ముక్కలకి ఇలా పట్టించేసుకోవాలి. ఇలా ఈక్వల్గా కలుపుతూ వేపించేసుకోవాలండి. ఎంతో ఈజీగా చేసుకునే ఈ కర్రీ మనకి కర్రీ వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు, కూరగాయలు ఏమీ లేనప్పుడు మనము ఇలా తయారు చేసుకోవచ్చండి. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది. రైస్లోకి, పూరీలోకి, చపాతీల్లోకి కూడా ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఇది ఈ మసాలా అనేది ఎగిపోయింది. దీంట్లోకి ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ ఎలా వచ్చిందనేది మీరు ట్రై చేసి చూసిన తర్వాత ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. నేనైతే ఇగో ఇప్పుడు ఇలా కలిపేస్తున్నా. కలిపి కొంచెం మసాలా అనేది అడిగి నుంచి ఇలా కలుపుకుంటే తొందర అనేది మంచిగా ఉడుకుతుంది. లేదంటే మసాలా కిందకు ఉండిపోయి వాటర్ పైకి ఉంటుంది కదా, అలా అడిగేట్టేస్తుంది. అందుకని నేను ఇప్పుడైతే ఇలా పెట్టేసుకున్న మూత అయితే పెట్టేసుకున్నాను. ఒక ఐదు నిమిషాల తర్వాత కర్రీ అనేది ఇలా రెడీ అయ్యిందండి. చూడండి ఎంత బాగుందో. ఆయిల్ అనేది ఎక్కడ కూడా కనిపిస్తలేదు. ఈ పెసరట్టు అనేది పీల్చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అలానే ఉంటుందండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీ అయిన ఈ కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై తయారు చేసి ఎలా వచ్చిందనేది తెలపండి.